అండి, చాలా రోజుల తర్వాత మీ ముందుకి లాంగ్ వీడియోతో వచ్చాను. కొన్ని కారణాల వల్ల లాంగ్ వీడియోస్ తీయటానికి అవ్వలేదు. చాలా రోజుల తర్వాత లాంగ్ వీడియోస్తో ఈరోజు మీ ముందుకు వచ్చాను. మా గాన్విగాడు కూడా వచ్చాడు. హాయ్ చెప్పు. హాయ్. అయితే మొక్కజొన్న పొత్తులు ఉడకబెడదాం అనుకున్నాము. అయితే రెండే ఉన్నాయని చెప్పేసి కాల్చుకుంటారు కదా, అట్లా కాలుద్దామని చెప్పి నేను కాలుస్తుంటే మా గాన్వి కూడా కాలుస్తుందంట, తీసుకొచ్చింది. కాలుస్తావా? కాలుస్తావా? కాలుస్తుందంట. అయితే వీడియో చూద్దాము. కాలుస్తావు కదా? హాయ్ చెప్పు. హాయ్. ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఫ్లయింగ్ కిస్ ఇవ్వు, ఫ్లయింగ్ కిస్ ఇవ్వు. గుడ్ గర్ల్. కిస్ పెట్టమ్మా. పద వెళ్దాం, పద బా పద. ఇప్పుడు మన మొక్కజొన్న పొత్తు ఎలా కాలుద్దామో చూద్దాం, ఎట్లా కాలుస్తుందో చూద్దాము. మా మేడం గారు కూర్చోడానికి పెద్ద చైర్ అండి ఇది. ఇక్కడ కూర్చొని మా మేడం ఇప్పుడు పని చేసిద్ది. ఎలా చేస్తుందో మీకు కూడా చూపిస్తా. కూర్చో కూర్చో, దాని మీద కూర్చో కూర్చో. ఇది పట్టుకో, ఇది పట్టుకో. చూపించు, మనకంటే చూపించు, అందరు చూస్తున్నారు. ఇదిగో ఎట్లా వస్తుంది సౌండ్ చూడు, ఎట్లా వస్తుంది. మా కండిది, మా గాన్వి గాడి కండిది. గాన్వీది అయిపోయింది, అప్పుడే అయిపోయిందండి ఇది. మా గాన్వికి భయం వేస్తుంది. ఒకటైతే అయిపోయిందండి. రెండు కాల్ చేసాము, గాన్వి ఒకటి, నేను ఒకటి. మొక్కజొన్న పొత్తులు అయితే కాల్ చేసామండి. మా పాప కొంచెం భయపడింది, అట్లా సౌండ్ వస్తుండేసరికి కొంచెం భయపడింది. ఎట్లాగైతేనేమి రెండు అయితే కంప్లీట్ చేసాము. మా మేడం గారు చూసారా బట్టలు మడతేస్తుంది. టాటా టాటా టాటా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching చెప్పు. Thanks for watching, thanks for watching. అమ్మో ఎందుకు కోపం వస్తుంది, అమ్మో పళ్ళు ఊడిపోతాయి కానీ. అమ్మో. Thanks for watching, thanks for watching. Bye bye.
Bye.